వెల్కమ్ టు డ్రీమ్ మీడియా సో ఫ్యాటీ లివర్ సమస్య చాలా మన ఇబ్బంది పెడుతున్న సమస్య టెస్ట్ చేస్తే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఆఫ్ ద పీపుల్లో కూడా కనిపిస్తూ ఉంది అసలు ఎందుకు ఈ సమస్య ఫ్యాటీ లివర్ ఉంటే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి మరి దీన్ని డైట్ ద్వారా ఎలా కరెక్ట్ చేయొచ్చు వివరాలు తెలుసుకుందాం ఈరోజు పాటు ఉన్నారు ప్రముఖ డైట్ గురు వీరమాచరి రామకృష్ణ గారు సార్ నమస్తే సార్ అంటే పర్సంటేజ్ చెప్పాను అది అటు ఇటుగా ఉండొచ్చు కానీ ఫ్యాటీ లివర్ సమస్య అనేది చాలా ఇబ్బంది పెడుతున్న సమస్య ఎందుకు ఈ సమస్య ఇది రెండు రకాలమ్మా ఒకటి గవర్నమెంట్ దేశభక్తుల సమస్య వీళ్ళు గవర్నమెంట్ బాగా ట్యాక్స్ రేట్ తెచ్చుకుంటారు తాగి తాగి తెచ్చుకుంటారు వీళ్ళు వాళ్ళతో సమస్య తాగి లెవర్ పాటు చేసుకుంటాం రెండోది ఏంటంటే మావుల వీళ్ళు ఏంటంటే ఎవడైతే సమాజంలో ఫ్యాట్ అంటుకోడో వాళ్ళకి ఫ్యాట్ లెవర్ వస్తుంది కానీ వీళ్ళు బిలీఫ్ ఏంటంటే ఫ్యాట్ లెవర్ అనగానే ఫ్యాట్ తింటే ఫ్యాట్ లెవర్ వచ్చిందంటారు నేతి పేరుకలు నెయ్యి అంటే ఎంత వాస్తవమో ఇందులో కూడా అంతే వాస్తవం ఫ్యాట్ లెవర్ అంటే ఏం లేదమ్మా నువ్వు ఎప్పుడైతే మనం ఫ్యాట్ ఇవ్వము కరెక్ట్గా లివర్కి అంటే మనం ఇవ్వం కదా భయపడిపోయాం కదా కొలెస్ట్రాల్ అంటే తడిపేసుకుంటాం కదా ఈ కొలెస్ట్రాల్ మీద ఎప్పుడైతే భయపెట్టారు అప్పటివరకు నెయ్యేస్తున్న వాళ్ళంతా అలాంటివన్నీ మానేశారు కూరలో ఆయిల్ వేసే వాళ్ళతో శుభ్రంగా ఆయిల్ తీసేయటం ఆయిల్ లెస్ లేదా కొలెస్ట్రాల్ ఫ్రీ వీటన్నిటి క్రేజ్ అయితే పెరిగిందో ఆయిల్ కంప్లీట్గా సమాజంలో చలిపోయింది ఈ ఆయిల్ సమాజంలో చలిపోయిన తర్వాత బిగిరైన ఉద్వాసమే ఫ్యాట్ లివర్ లివర్లో ఒక ఉండే అద్భుతమైన గుణం ఏంటంటే లివరు ఇప్పుడు మన మనద్దరం మాట్లాడుతున్నాను నేను రాత్రి భోంచేసే నుంచి టిఫిన్ చేయలేదు కానీ ఇప్పుడు నీతో పదకొండు గంటలకు నేను ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నాను ఇప్పుడు నాది నేను తిన్నది రాత్రి అరిగిపోయిందిగా ఇప్పుడు నాకు ఏ అనర్జిత్ నీతో మాట్లాడుతున్నాను నేను నా దగ్గర లివర్లో గ్లైకోజిన్ ఒక రిజర్వ్ ఉంటుంది ఆ రిజర్వ్ నుంచి కన్సర్వ్ వాడుకుని రిజర్వ్ నుంచి వాడుతాను నువ్వైనంతే నేనంతే ఎవడైనంతే సో లివర్ ఏంటంటే కొంత దాస్తా ఉంటుంది విటమిన్ ఏ డిఈకే లాంటివి కూడా మీరు ఎప్పుడైనా డెఫిసిట్ వచ్చే పరిస్థితుల్లో బాడీకి ఎసెన్షియల్ కాబట్టి దాచి మళ్ళలేస్తుంది అట్లానే బాడీకి అత్యంత ఎసెన్షియల్ ఏంటంటే ఫ్యాటీ యాసిడ్స్ ఫ్యాటీ యాసిడ్స్ ఆర్ వెరీ వెరీ ఎసెన్షియల్ ఈ ఫ్యాటీ యాసిడ్స్ ఎప్పుడైతే మనం ఆహారం ద్వారా ఇవ్వడం తగ్గించామో లివర్ ఏం చేస్తుందంటే అంటే ఎందుకైనా మంచిదని అది దాయటం దాని నుంచి లివర్ దాయిగా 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 అది మొత్తం లివర్ బరువులో ఫైవ్ పర్సెంట్గా ఎక్కువైనప్పుడు దాన్ని ఫ్యాట్ లివర్ అంటాం ఇది ఫ్యాట్ లివర్ అంటే అంటే లివర్ బరువు కంటే ఫైవ్ పర్సెంట్ ఎక్కువ అవుతుంది అంటే లివర్లో కొంచెం ఉబ్బెత్తులాగా వాపులాగా వస్తుంది ఇది ఇటువంటి హాని చేయదు నార్మల్గా కానీ ఏమవుతుందంటే గ్రేట్ త్రీకి వెళ్ళి దీర్ఘకాలం తర్వాత క్రమేణాది లివర్ సిరోసిస్కి కొన్ని సందర్భాల్లో లివర్ క్యాన్సర్కి చాలా తక్కువ సందర్భాల్లోనే లివర్ క్యాన్సర్కి దారితీస్తుంది వెంటనే మాత్రం ఎక్కువ మందులు ఎలాంటి హాని చేయదు కానీ చిన్న ఇబ్బంది మాత్రం ఉంటుంది లివర్ పనితీరు మీద అది ప్రభావం చూపిస్తుంది ఖచ్చితంగా చలాక్గుండేదానికి వస్తు ఓలక ఊపకాయంగా ఉండేవాడు గుండే తేడా లాంటిదే లివర్లో కూడా లివరు అనేది మన శరీరంలో అత్యంత ఎక్కువ పనిచేసే ప్రాసెసింగ్ చేసే ఇంటెలిజెంట్ ఆర్గాన్ ఇది చాలా హార్డ్ వర్కరు దీనికి వాళ్ళు ఎక్స్ట్రా బడ్డీని వేసి నడపమంటే మరి అది లివర్మే బడ్డీని పెట్టినట్టే కదా ఆ రకంగా సఫర్ అవుతుంది సో ఈ ఫ్యాటీ లివర్ అనేది నువ్వు చెప్పింది తొంభై పర్సెంట్ కాదు కానీ ఇవాళ యూత్ నుంచి లెక్కేసుకుంటే అంటే మరి చిన్నపిల్లల్లో ఎక్కువ ఉండదు ఒక ఇరవై ఏళ్ళ నుంచి వాళ్ళైతే ఇరవై ఏళ్ళు పాతికేళ్ళ నుంచి ఎక్కువ మందిలో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే గ్యారంటీ ఉంటుంది గ్యారంటీ ప్రతి వాళ్ళకి అట్లీస్ట్ గ్రేడ్ వన్ ఉంటుంది దీన్ని చూడటానికి మనం టెస్ట్ చేసేది ఏంటంటే అల్ట్రాసౌండ్ చూస్తాం ఈ అల్ట్రాసౌండ్ కూడా ఖచ్చితంగా తెలియదు గుడ్డిగా దాటిని నమ్మద్దు వాడు త్రీ చేశారు కాబట్టి నమ్మద్దు ఒక్కొక్క ల్యాబ్లో ఒక్కొక్క జిమ్మి ఎక్కుంటుంది ఒకడు పదిహేడు సెంటీమీటర్లు ఉంటే గ్రేడ్ వన్ అంటాడు ఒకడు పదకొండు సెంటీమీటర్లు ఉంటే గ్రేడ్ టూ అంటాడు ఇంకోటి పన్నెండు ఉంటే గ్రేడ్ త్రీ అంటాడు ఇంకోటి ఇరవై ఉంటే గ్రేడ్ టూ అంటాడు ఒక్కోడు ఒక్కోటి చెప్తాడు ఒకటి ఏంటంటే వాస్తవం అందరూ చెప్పలేదు అలోపతిలో దీనికి అసలు మందు లేదు దీనికి తగ్గదని ఎందుకంటే వాళ్ళకి ఏమి ఎలా తగ్గవో ఇది కూడా అలానే తగ్గదు ఎందుకని దాని మూల కారణంతో పని లేదు మెయింటెనెన్స్ కోసం డ్రగ్స్ వాళ్ళు కొనుక్కోవాలి వరకు అది అదొకటే వాళ్ళు మోడల్ కాబట్టి ఫ్యాట్ లివర్ కోసం వీళ్ళు అరిసి ఈ సిద్ధాంతాలు చెబుతారు చెప్తారు కరిసి అరిసియ పెట్టినా తగ్గ ఎలా పోతుంది ఎందుకు దాచింది అసలు ఫస్ట్ లాజికల్గా వెళ్తే ఫ్యాటీ లివర్ ఎందుకు వచ్చింది లివర్కి లివర్ ఎందుకు దాయాల్సి వచ్చింది అంటే నువ్వు అది సరిగ్గా ఇవ్వట్లేదు కాబట్టి దాచింది నువ్వు డెఫిసిట్ ఇస్తు పెట్టావు కాబట్టి రేపు ఎమర్జెన్సీలో ఉండదు కాబట్టి లివర్ నీకు దాచింది సో డెఫిసిట్ కాకుండా ఫుల్ ఇస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు హైదరాబాద్ ఉన్నావు హైదరాబాద్లో ఉంటా నువ్వు ఇక్కడ ఫ్రిడ్జ్ కొనుక్కుంటావు పళ్ళు పాలు దాసుకోవడానికి ఎందుకంటే పళ్ళు పాలు దాయటానికి పదిహేను డిగ్రీలు కావాలకు ఉదాహరణకి పదిహేను డిగ్రీలు టై కూలింగ్ కావాలనుకో బయట వాతావరణం ముప్పై ఐదు నలభై ఉంటుంది కాబట్టి దానికోసం సెపరేట్గా ఫ్రిడ్జ్ అని ఒకటి కొనుక్కుంటాం ఇప్పుడు ఇది ఇక్కడ ఇప్పుడు నువ్వు సేమ్ జమ్మూ కాశ్మీర్ ట్రాన్స్ఫర్ అయ్యవునుకో మంచు కొండల్లోకి నువ్వు అక్కడికి ఫ్రిడ్జ్ తీసుకెళ్ళచ్చా ఫ్రిడ్జ్తో పనే ఉంది నువ్వు ఉండేదే ఫ్రిడ్జ్లో కదా అర్థమైతే నువ్వు ఉండేదే ఫ్రిజ్లో అయినప్పుడు కిటికీలో పెట్టినా సరిపోతుంది కదా నువ్వనే ఎన్విరాన్మెంట్ అక్కడ ఉంటుంది కాబట్టి అలానే ఫ్యాట్ లెవెల్లో కూడా ఏమవుతుందంటే నువ్వు ఎప్పుడైతే ఫ్యాట్ కనుక పుష్క ఇవ్వలేదో అప్పుడు దాస్తుంది ఇప్పుడు మన డైట్ ఉంది పుష్కలంగా ఇస్తా ఉంటాయి ఫ్యాటు ఇంకా దయాల్సిన పనే దానికి అర్థమైందా ఇచ్చినప్పుడు దయాల్సిన పనే ఉంది ఇప్పుడు ఉదాహరణ హైదరాబాద్లో నువ్వు ఉంటున్నావు అమ్మా హైదరాబాద్లో వాటర్ స్కేర్ సిటీ వచ్చింది గవర్నమెంట్ అనౌన్స్ చేసింది ఇక్కడ నుంచి రెండు గంటల సేపే వాటర్ వస్తుంది మున్సిపల్ వాటర్ అని చదువుతుంది ఏదో రిపేర్ వచ్చింది చాలా కాలం పడుతుంది ఎప్పుడు వస్తుందో తెలియదు రెండు గంటలని అప్పుడు నువ్వేం చేస్తావు వాటర్కి కొత్తగా లేదా టబ్బులు తీసుకొస్తావు ఇన్నాళ్ళు ఓన్లీ వాటర్ ట్యాప్లు ఉండే నీ బాత్రూమ్లో ఇప్పుడు నిలవచడానికి వాటర్ నిలవడానికి స్టోరేజ్ టర్మినల్ తీసుకొస్తావు కొన్నాళ్ళు పోయినా గవర్నమెంట్ అనౌన్స్ చేస్తే ఇక్కడి నుంచి రేపటి నుంచి గంటే వస్తుందని చదువుతున్నాయి అప్పుడు ఇంకో డబ్బు తెస్తావు అరగంట వస్తుందని చదువుతున్నాయి ఇంకో టబ్బు తెస్తావు సో నువ్వు వీటికి ఎంత డెఫిసిట్ వస్తే నీ స్టోరేజ్ చేసే అంత పెరుగుతుంది సేమ్ టైం రోజు గవర్నమెంట్ అనౌన్స్ చేస్తుంది ఆ ఇవాళతో కరువు తీరిపోయింది మీరు వదిలేసేయండి అంటే ఏంటి సక్రంగా దిగ దాయాసిన పని ఏమో ఒక్కో డబ్బు బయటికి వెళ్ళిపోతారు అర్థమైంది ఏం జరిగింది కరువులో ఉన్నప్పుడు మనం దాచాం సేమ్ మన లాజిక్ ఎలా లివర్ కూడా అలాంటి లాజిక్తోనే నువ్వు ఎప్పుడైతే ఫ్యాట్ ఇవ్వో అది డైట్ మొదలవుతుంది నువ్వు ఎంత తక్కువ చేస్తే అది ఇంకా ఎక్కువ దాస్తుంది నువ్వు ఎప్పుడైతే ఇప్పుడు మన ఫ్యాట్ డైట్ ఉంది డైట్ మొదలెట్టుగానే ఫ్యాట్ లివర్ ఇట్టపోద్ది ఎలా పోయి ఇన్ని లక్షల మందికైనా ఇలా చిటికేసినట్టు పోతుంది దీనికోసం సిద్ధాంతాలు తొక్క తోలు నాన్ ఆల్కహాలిక్ ఫ్యాట్ లివర్ ఇంతే నెల రెండు నెల అంతే అదే గేట్ త్రీ అయితే రెండు నెలలు లేదా మ్యాక్సిమం మూడు నెలలు లేకపోతే ఇదైతే గ్రేడ్ వన్ గేంటో లేకపోతే వన్ మంత్ అంతే ఎలా పోతుంది నేను ఫ్యాట్ ఫుల్గా ఇస్తున్నాక వెళ్ళిపోతుంది అర్థమైంది ఇంతోటి దాన్ని దీనికి అంత హంగామైంది గ్రేడ్ త్రీ నువ్వు చెప్పినట్టు అల్ట్రాసౌండ్ చేస్తే ఆల్మోస్ట్ వందకి ఎనభై తొంభై మందికి ఉంటాం మాట వాస్తవే అది పెద్ద భయపడాల్సిన విషయం కూడా కాదు కానీ లాంగ్ టర్మ్ ఉంచుకుంటే కొంతమందికి వేరే రకంగా పరిణమించే అవకాశం ఉంది కాబట్టి దాన్ని వదిలి చేసుకుంటాం అత్యంత ఉత్తమమైన పద్ధతి దానికి ప్రపంచంలో అత్యంత ఉత్తమైన పద్ధతి మన డైట్ ఈ డైట్ కాకుండా ఏ మందులు ఇచ్చే వ్యవస్థ అయినా సరే అది లెవర్నే దెబ్బతీస్తుంది ఆ మందుల కారణంగా ఇతర ఆర్గాలను కూడా దీర్ఘకాలంలో దెబ్బతినే అవకాశం ఉంటుంది కాబట్టి ఫ్యాట్ లెవర్ వస్తే మీరు చేసింది ఒకటి కళ్ళు మూసుకుని మనం డైట్ చేయటం దెబ్బపోతుంది ఆ తర్వాత కూడా మీరు నిత్యం జీవనాన్ని గడిపే ఆహార విధానంలో భాగంగా నెయ్యి లాంటిది బాగా వేసుకుంటాం కోకోనట్ టైన్ చక్కగా వేసి వంట చేసుకుంటాం లాంటివి చేస్తే ఫ్యాట్ని యాసిడ్స్ మీకు పుష్కలంగా అందినప్పుడు అది వచ్చింది సో ఈ డైట్ చేస్తున్నాను అసలు ఆ డైట్లో ఏముంటుంది అదే మన డైట్ లో ఫ్యాట్ ఫ్యాట్ పూర్తిగా ఉంటుంది అసలు అంటే రెండు మెటబాలిజం మీద మనిషి నడుస్తాడు ఒకటి గ్లూకోజ్ మెటబాలిజం రెండు ఫ్యాట్ ప్రపంచం ప్రపంచంతో ఉండేది గ్లూకోజ్ మెటబాలిజం అందులో ఉండే అనర్థాలే ఫ్యాట్ రావటం ఇవన్నీ ఎప్పుడైతే మనం విఆర్కే డైట్కి వచ్చామో ఇందులో గ్లూకోజ్ని మొత్తం కట్ చేసి పూర్తిగా ఫ్యాట్ అనే ఆయిల్ మీద నడుపుతాం సో ఫ్యాట్ అంటే కింద నుంచి పోయిదాకా ఫ్యాట్గా ఉంటుంది సమపాడులు తొక్కతో తోలేదు పూర్తిగా ఎయిటీ పర్సెంట్ పైన ఫ్యాట్ మీద రన్ అవుతుంది నువ్వు ఫ్యాట్ ధారాళంగా వస్తాయి అంటే నువ్వు ఇంకా దాటి ఎందుకు లెవరు అర్థమైంది అప్పుడు దాచింది రిలీజ్ చేసేస్తా అంతే కదా నీకు ఇరవై నాలుగు గంటల ట్యాప్ వాటర్ వస్తుంది నువ్వు బాత్రూంలో డబ్బులు పెట్టుకుని ఇంకా ఉంచుకుంటావా ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ వస్తున్నప్పుడు నీ టబ్బులు ఎందుకు బాత్రూమ్ అర్థమైంది సేమ్ లివర్ కూడా అంతే సేమ్ అన్ని ఒకే టెక్నాలజీ వర్క్ చేస్తాయి ఇవన్నీ సేమ్ లాజికల్ లాజిక్ సైన్స్ అదే కానీ దీనికి ఇంత సింపుల్ దానికి నెయ్యి వేసుకుంటారని ఒక్కళ్ళు చెప్పరు దాని మందులు రాస్తారు అదే అలోపతికి మోడల్ అంటే అది బిజినెస్ మోడల్ అలా ఉంటుంది నెలకి తొంభై పర్సెంట్ నెలకి ఎగిరిపోతుంది అది గ్రేడ్ త్రీ గ్రేడ్ టూ కూడా ఎవరికన్నా రెండు నెలలు మా అయితే మూడు నెలలు కార్బోహైడ్రేట్స్ ఆహారంలో తగ్గించి కార్బోహైడ్రేట్స్ పెద్ద కలిపి తగ్గించి ఫ్యాట్ కాంటెంట్ పెంచాలి అంటే ఫ్యాట్ ఎప్పుడైతే వేసామో ఒక ఆహార పదార్థం ఒక గ్లైసిమిక్ ఇండెక్స్ మారుతుంది నువ్వు నాలుగు ఇడ్లీ తిన్నావు నాలుగు ఇడ్లీ తిని దాని నిండా నెయ్యి వేస్తే దాని గ్లైసిమిక్ ఇండెక్స్ బాగా మారిపోతుంది గ్లైస్మిక్ ఇండెక్స్ అంటే ఏం లేదు నువ్వు తిన్న ఆహారం పూర్తి శక్తిగా మారి నీ రక్తంలో కలిసిపోతే దాన్ని గ్లైస్మిక్ ఇండెక్స్లో కొలుస్తారు గ్లూకోండి హండ్రెడ్ పర్సెంట్ గ్లైస్మిక్ ఇండెక్స్ ఉంటుంది అంటే గ్లూకోన్ ఎలా తినగానే అలా ఎనర్జీ వచ్చేస్తుంది కదా ఇది లేటుగా వచ్చింది అనుకో అప్పుడు నీకు లేటుగా ఆకలిస్తుంది అందుకని నువ్వు బ్రౌన్ రైస్ లాంటివి కొరలో ఇంకోటి ఎందుకు తినమంటారు బాగా దిండి నువ్వు అది హార్డ్గా ఉంటుంది కాబట్టి అది అరగటం డైజెస్ట్ చేసుకుంటే చాలా టైం తీసుకుంటుంది దాన్ని గ్లైస్మిక్ ఇండెక్స్ బాగా తక్కువ కాబట్టి ఎక్కువ టైం తీసుకుంటుంది అదే నువ్వు తెల్లాండం తీసుకుంటే గ్లైస్మిక్ ఇండెక్స్ చాలా ఎక్కువ కాబట్టి నీకు వెంటనే అయిపోతుంది వెంటనే అరిగి వెళ్ళిపోతుంది అప్పుడేమవుతుంది వెంటనే అరిగి లోపలికి వెళ్ళిపోగా నువ్వు మళ్ళా తినాల్సి వస్తుంది సో నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎక్కువ తినాల్సి వస్తుంది ఆ తినేది కార్బోహైడ్రేట్ అయినప్పుడు ఎక్సెస్ కార్బోహైడ్రేట్ పక్కన ఉండే ఇన్సులిన్ ఆదేశాలతో లివరు దాన్ని ఫ్యాట్ కింద మార్చేడు పుష్టిస్సులు దాస్తుంది ఓబెసిటీ ప్రాబ్లం వస్తుంది ఖచ్చితంగా అది కుదిరితే షుగర్ వస్తుంది సో ఇన్సులిన్ డిస్టెన్స్ రాకుండా ఉండాలంటే మనం ఫ్యాట్ బాగా మోతాదులు తీసుకుని కార్బోహైడ్రేట్ తగ్గించాలి అలా ఫ్యాట్ లివర్ ఎవరైనా ఆ పేరు వాళ్ళ జీవితం నాటి రిపోర్ట్ లో సచి పేరుకి ఎప్పుడూ ఎక్కదు ఒకళ్ళు ఎక్కినాడు భయపడద్దు ఫ్యాక్టరీలో ఎవరు వచ్చిన వాళ్ళకి గ్రేట్ వన్ గ్రేడ్ టూ గ్రేడ్ త్రీ ఏదైనా సరే నేను చిట్కేస్తాను కదా అలానే తగ్గిపోతుంది జస్ట్ మ్యాటర్ ఆఫ్ చక్కటి